హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Elite i twenty Asta optional variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అంటే ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తాంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Hyundai Elite i twenty Asta optional six air bag car అండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner, second owner car అండి. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మీదకైతే మారింది. సెకండ్ ఓనర్ కార్ అండి. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అరవై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి, ఇది డీజిల్ కారు, డీజిల్కి హైవే మీద దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, rear A C vents కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S, reverse camera, reverse park seat covers వందకి అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు. ఇక అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడ అనేది కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కార్తో వచ్చినటువంటి ఆరు డోర్లు అంతే ఉన్నాయండి. ఎటువంటి డోర్స్ అయితే చేంజ్ అయితే అవ్వలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చాను ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai Elite i twenty Asta optional six air bag car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపు ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడతాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఇండియాలో ఏ ఏ కార్ అయినా అది కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేదు. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎక్కడ షాకప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి ఆయిల్ లీకులు అట్లాంటివి అయితే ఏం లేదండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ ఒక అరవై శాతం స్టెప్నీ అయితే ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బంపర్లకు కానీ కింద అంచులు కానీ టచ్ అప్లు అయితే పడితే అయితే కామన్ అండి. ఇక టైర్స్ విషయంలో డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే ఈ కారు చూడ ఫ్రెండ్స్ చూడొచ్చండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ అయితే ఏం రావట్లేదు. సేఫ్టీ విషయంలో six air bags, A B S, reverse camera, reverse parking sensors, automatic climate control A C అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగినటువంటి Hyundai Elite i twenty Asta Amaron company battery అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్, సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. టచ్ అప్లు అనేది కామన్ అండి. ఎక్కడ డోర్లు అయితే ఏం మారలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, వందకు వంద శాతం. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.